నేడు అనంతపురం పట్టణంలోని ఈ రాణినగర్ ప్రాంతానికి ప్రతి ఒక్క ఎలక్ట్రిక్ పోల్ కి ఎల్ఈడి బల్బులు కేటాయించిన నరేంద్ర మోడీ గారు, ఏవైతే బాత్రూములు లేని ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛ భారతదేశం యొక్క ఆలోచనతో స్వచ్ఛ భారత్ అనే పేరు మీద ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్లు కట్టించిన నరేంద్ర మోడీ గారు, ఎవరికైతే ఉండడానికి నివాసం లేదో అట్లాంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక నీడ కల్పించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పేరు మీద ప్రతి ఒక్కరికి కూడా పక్కా గృహాలు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు, ఏదైతే గతంలో చూస్తే ఒక వాటర్ ట్యాంకర్ వస్తే నీళ్ల కోసం, మన ఇంట్లో నీళ్ల కోసం ప్రతి ఒక్కరు పక్కనింటి వాళ్ళు మనం కొట్టుకునే పరిస్థితి నుంచి రోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఒక్క ఇంటికి నల్లా ఇస్తున్నటువంటి, కుళాయి ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చి ఈరోజు రాణినగర్ సంబంధించిన ఒక మాస్ యంగ్ లీడర్ వడ్డే ఉప్పు శ్రీనాథ్ గారు bharatiya janata party కుటుంబంలోకి రావడాన్ని bharatiya janata party తరఫున ఆహ్వానిస్తా ఉన్నా. రానున్న రోజుల్లో దేశంలో ఎట్లయితే బలపడ్డామో, రాష్ట్రంలో ఎట్లయితే బలపడ్డామో, అనంతపురం జిల్లాలో ఎట్లయితే బలపడ్డామో, ఈ రాణినగర్ లో కూడా అంతే స్థాయిలో బలపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజు ఏదైతే ఇంత స్థాయిలో మద్దతు తెలపడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం. మొదటిసారి రాణినగర్ రావడం జరుగుతుంది. ఇప్పటి నుంచి చాలా ఫ్రీక్వెంట్ గా రాణినగర్కి వస్తాం. భారతీయ జనతా పార్టీని రాణినగర్ లో తప్పకుండా జెండా ఎగరేస్తామని చెప్పి bharatiya janata party తరఫున తెలియజేసుకుంటాం.
ఉక్కు శ్రీనాథ్ అనే నేను బీజేవైఎంలోకి, bjp యూజీ ఆధ్వర్యంలో బీజేపీలోకి, bjp కుటుంబంలోకి నేను రానున్న రోజులు, ఈ రోజు రానున్న రోజుల్లో బీజేపీలోకి ఈ రోజు ఒక రాణినగర్ ఓల్డ్ టౌన్ అనంతపురం నుంచి bjp కుటుంబంలోకి ఈ రోజు నేను చేరడమైనది. మిట్టా వంశీ అన్నగారు ఆధ్వర్యంలో, సందిరెడ్డి అన్న ఆధ్వర్యంలో, లలితన్న ఆధ్వర్యంలో డిస్టిక్ పేరు పేరున మొత్తం లీడర్లందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ బీజేవైఎం ఉప్పు వడ్డే శ్రీనాథ్.